ఇవాళ ఈ వికాస వారి యొక్క ప్రత్యేక చొరవ కానివ్వండి, ఆనాడు జయప్రకాష్ నారాయణ గారి యొక్క ఆలోచన కానివ్వండి, ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సహకారం కానివ్వండి, వీటి వల్ల ఎక్కడికెక్కడ వికాస ఆధ్వర్యంలో ఈ రకమైనటువంటి జాబ్ మేళాలను ఏర్పాటు చేసుకుని మీ దగ్గరకే ఉద్యోగాలు తీసుకొచ్చి మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లేకుండా మీ ప్రతిభ ఆధారంగా మీరు ఏ ఉద్యోగాలకి మీరు సరిపోతారో మీరు ఆలోచించుకుని వాటికి అప్లై చేసుకోవటానికి మీ దగ్గరకే కంపెనీలు తీసుకురావటం, కంపెనీలు వెనకాల మనం పడాల్సినటువంటి పరిస్థితి లేకుండా రామారమి నలభై రెండు కంపెనీలు ఇక్కడికి తీసుకొచ్చి వాటి ద్వారా మీరు ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో వారిని సెలెక్ట్ చేసుకునేటువంటి ఆలోచనని ఇవాళ అద్భుతంగా మనం క్షేత్రస్థాయిలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఇది యువతకు కానీ ఉద్యోగార్థులకు కానీ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మీ అందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా మీ ప్రాంతంలోనే ఉండేటువంటి ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనటం ద్వారా మీ మీ ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశాలని కల్పించాలనేటువంటి ఆలోచనతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి గ్రేట్ విజనరీగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మనందరికీ కూడా యువతకి ఐకాన్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, వీరు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో ఈ రకంగా మనం అభివృద్ధి కార్యక్రమాలు, యువతకి ఉద్యోగాల కల్పన చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ముందుకెళ్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇందులో భాగంగానే చాలా కాలంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సిని కూడా ప్రకటించడం జరిగింది మన నారా లోకేష్ గారు. వారి ఆధ్వర్యంలో రమారమి పదహారు వేల పైచిలుకు టీచర్ ఉద్యోగాలకి అర్హులైనటువంటి వారిని తీసుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఇవాళ ప్రత్యేకంగా మీకు మనవి చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. కేబినెట్ సబ్ కమిటీలో ఐదుగురు మంత్రులు ఉన్నాం. అందులో టూరిజంకు సంబంధించినటువంటి వ్యక్తిగా అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి చాలా అవకాశం ఉంది కనుక నన్ను కూడా ఒక మెంబర్గా పెట్టారు. మా లక్ష్యం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు పూర్తయ్యే లోపులో ఎవరైతే యువత ఉన్నారో వారికి రమారమి ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకురావాలనేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యంతో ఈ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే చేస్తూ ఉద్యోగాల కల్పన కోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
హోటల్ ఇండస్ట్రీ కానీ, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కానీ వీటి ద్వారా కూడా ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడికి ఎక్కువ IT కంపెనీలు వచ్చినాయి. వాటితో పాటు నెక్స్ట్ జరిగేటువంటి జాబ్ మేళాలో నేను టూరిజంకు సంబంధించినటువంటి సంస్థలను కూడా తీసుకొస్తాను. అప్పుడు మీరు ఎవరైనా హోటల్ మేనేజ్మెంటు, హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అవకాశాలు దొరికేదానికి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మన రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో కూడా ఈ మధ్యకాలంలోనే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ టూరిజం అనేటువంటి సబ్జెక్ట్ని కూడా పెట్టారు. అలా చాలా కాలేజీల్లో వాటిని కూడా ప్రారంభిస్తూ ఉన్నారు. వాటన్నిటికీ సంబంధించి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా చేస్తాం. గతంలో ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓట్లు దండుకున్నటువంటి ఆ ప్రభుత్వం ఏ రోజు కూడా ఉద్యోగాల కల్పన విషయంలో ఇలాంటి కార్యక్రమాలను కానీ ఇతర కార్యక్రమాలను కానీ చేపట్టనటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. దానికి భిన్నంగా ఇవాళ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ నలభై రెండు కంపెనీలు వచ్చాయి. రమారమి రెండు వేల ఉద్యోగాలకు అవకాశం ఉంది. ఇప్పటికి పదిహేను వందల మంది చదువుకున్న విద్యార్థులు వారు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇంకా రిజిస్ట్రేషన్ కొనసాగుతూ ఉంది. మీ మీ ప్రతిభ ఆధారంగా తప్పనిసరిగా మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి. దాంతోపాటు నేను వికాస వారిని ఇప్పుడే కోరాను, ఆన్గోయింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేద్దామని. ఎందువల్లనంటే ఉద్యోగాలకు అవసరమైనటువంటి అంశాల్లో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా అవసరం. మీరు ఎంత తెలివైన విద్యార్థులు అయినప్పటికీ కూడా, ఎంత బాగా చదువుకున్న వారైనప్పటికీ కూడా మీరు ఆ గ్రూప్ డిస్కషన్ జరిగేటప్పుడు స్పష్టమైనటువంటి ప్రజెంటేషన్ మీరు చేయలేకపోతే వెనకబడిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఒక ఆన్ గోయింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టినట్లయితే ఇక్కడ మీకు ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి శిక్షణను కూడా కొనసాగించే విధంగా వారికి చెప్పాం. మీరు ఏ విధమైనటువంటి అకామిడేషన్ కావాల్సిన మేము ఏర్పాటు చేస్తాం, ఇక్కడికి మాత్రం తీసుకురండి అంటే వారు ఇప్పుడే చెప్పారు. టీసీఎస్ నుంచి కానీ కాగ్నిజెన్స్ నుంచి కానీ తప్పనిసరిగా ఇంపార్టెంట్ ట్రైనింగ్ లీడర్స్ని తీసుకొస్తాం, ఆ ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనేటువంటి మాట చెప్పారు. దాన్ని కూడా సద్వినియోగం చేసుకుందాం. ఇప్పుడు మీరు నూటికి నూరు శాతం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ రెండు వేల ఉద్యోగాలు ఉన్నాయి కనుక ఇప్పటికి పదిహేను వందల రిజిస్ట్రేషన్లు అయ్యాయి కనుక ఇంకా ఒక ఐదు వందల మంది రిజిస్ట్రేషన్ అయినప్పటికీ కూడా అందరికీ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఒకవేళ ఎక్కడైనా మన క్వాలిఫికేషన్స్ లేకపోతే మన యొక్క ప్రతిభ సరిపోకపోతే మాత్రం దానికి కూడా ఇబ్బంది పడద్దనేటువంటి మాట కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాకపోయినా రాబోయే రోజుల్లో మీకు ఉద్యోగం సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి శిక్షణని మీకు ఏర్పాటు చేసి తద్వారా మీరు ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఉద్యోగం సంపాదించుకునే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. దయచేసి అందుకే ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా కూడా చేస్తాం. ఇక్కడతో అయిపోయిందని కాదు, రాబోయే రోజుల్లో మరిన్ని జాబ్ మేళాలు పెట్టి ఎవరైతే ఫ్రెష్గా బయటకు వచ్చినటువంటి స్టూడెంట్స్ ఉంటారో, లేకపోతే ఇప్పటికీ ఉద్యోగాల అన్వేషణలో ఉన్నవారు ఉంటారో వారందరికీ కూడా ఉద్యోగాలు కల్పన చేయటమే ధ్యేయంగా ప్రభుత్వం నడుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అనేటువంటి మాట ఏదైతే ఉందో దాని మీద మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. దీని మీద రాబోయే రోజుల్లో ప్రతి విద్యార్థికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్యోగం వచ్చే విధంగా, దాంతోపాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్తున్నది ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారవ్వాలని, ఒక పారిశ్రామికవేత్త చిన్న స్థాయిలోని ఎంఎస్ఎంఈ అంటారు కదా, ఆ ప్రకారం చిన్న చిన్న సంస్థలతో ప్రారంభించి పెద్ద పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు వీలుగా ప్రతి ఇంటికి ఒక మహిళను తయారు చేయాలనేటువంటి ఆలోచన కూడా కూడా చూసుకోండి. ఉద్యోగంతో పాటు చిన్న చిన్న పరిశ్రమలు ప్రారంభించుకోవటం, వాటి ద్వారా ఉన్నత స్థానానికి ఎదగడం లాంటి అంశాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకుని దాని మీద కూడా మీరు గుర్తు దృష్టి సారించండి. ఎందువలనంటే ఇవాళ మనకున్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవడం చాలా ముఖ్యం. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు టెక్నాలజీ విషయంలో ఎంత అద్భుతమైనటువంటి ప్రగతి సాధించారో మనందరం ప్రత్యక్షంగా చూస్తే తెలుస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారం ఆయన దగ్గర ఉంది. ఏఐ ద్వారా ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలనేటువంటి మాట ఉంది. దాంతోపాటు మొన్నటి వరకు కంప్యూటర్స్, ఇవాళ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేటువంటి మాటని మీ అందరికీ తెలిసే ఉంటుంది. క్వాంటమ్ కంప్యూటింగ్ అనేటువంటిది ఈ టెక్నాలజీలో మరింత ముందడుగు వేస్తున్నటువంటి అంశం. దానికి సంబంధించి కానీ బయోటెక్నాలజీ విషయంలో కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర వివిధ రకాలైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా అమలు చేయడానికి అనేక రకాల సంస్థల్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. మీరు ఎక్కడా కూడా ఏ రకంగానూ బాధపడద్దు. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ ఏదో రూపంలో ఉద్యోగాన్ని కానీ ఉపాధి కల్పన కానీ చేసి తీరుతుందనేటువంటి మాటని మీరు గట్టిగా నమ్మండి అనేటువంటి మాటను కూడా మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. తద్వారా మీ భవిష్యత్తు మీరు నిర్మించుకుందరు. కానీ మీ భవిష్యత్తు నిర్మాణంలో లేదా మీరు జీవితంలో స్థిరపడటంలో ఖచ్చితంగా మేము మీ వెనకాల నిలబడతాం. మీకు అవకాశాలను అందిపుచ్చుకునే విధంగా చేయటానికి మేము సిద్ధంగా ఉంటాం. రాజకీయ నాయకత్వం అనేది కేవలం రాజకీయపరమైనటువంటి అధికారాన్ని చలాయించడానికి మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి యువతని సరైన మార్గంలో పెట్టేటువంటి ఆలోచన కూడా రాజకీయ నాయకత్వం చేయాలనేటువంటి మాటని ప్రగాఢంగా నమ్ముతున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందుకే మేమందరం కూడా మీకు సహకారం నిలబడతాం. నూటికి నూరు శాతం మీరు జీవితంలో స్థిరపడే విధంగా చేస్తాం. ఇప్పుడున్న ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. సాయంత్రం మీకు మళ్ళీ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఆఫర్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఎక్కడైనా ఏ సందర్భం అన్నా మీకు రాకపోతే ఉద్యోగం ఏం కంగారు పడద్దు. రాబోయే రోజుల్లో ఒక శిక్షణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి నెక్స్ట్ విడతలో ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చే విధంగా కూడా మేము చూస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.